అరుణ గారు.
మమ్మల్ని ఆదరిస్తున్న, ఎన్నో సంవత్సరాల నుంచి ఆదరిస్తున్న బాల వెంకటగిరి ప్రజలందరికీ చాలా చాలా thanks. ఇంకా కూడా మీ అందరి కోసం కిడ్స్ మెన్స్ కూడా మేము ప్రారంభించడం జరిగింది. మీరు ఫ్యామిలీ షాపింగ్ మాల్, మీరందరూ కూడా ఒకసారి మా షాప్కి వచ్చి విచ్చేసి మా దగ్గర ఉన్న ధరలు అన్ని క్వాలిటీ అన్ని చూసుకొని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. పండుగలు అందరికీ సంతోషంగా హ్యాపీగా షాపింగ్ చేయాలి.
చేస్తే మాకు అభిమానం అంతే. బార్డర్ కూడా బాగుంది, కలర్ బాగుంది.
యంగ్ గర్ల్స్ నాకు ట్రావెల్స్ ఎంత హాయిగా ఉంటాయో. బిల్లు స్టార్ట్ చేస్తాం.
అమ్మా శారదా గారు రెండు మాటలు సార్, శారదా గారు మాట్లాడతారు.
So sweet. I hope thank you. ఈ రోజు వెంకటగిరికి రావడం జరిగింది శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ లాంచ్ చేయడానికి. I'm very happy. చాలా స్పెషల్ హ్యాపీనెస్ నాకు ఇది, ఎందుకంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నా నేను మొదట ఆ, అంటే స్టోర్ లాంచ్ మొదలు పెట్టిందే మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్తో అట్ శ్రీకాళహస్తి. సో ఆ, చాలా హ్యాపీగా ఉంది. మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ని చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన శ్రీకాళహస్తి అని చుట్టూ అందరికీ thank you so much. So అంత అంతగా ఎంకరేజ్ చేశారు, ఇష్టపడ్డారు కాబట్టి ఇంత త్వరగా మరో షాపింగ్ మాల్ కూడా in one year second shopping mall at Venkatagiri. Hearty congratulations to Balaji గారు, బాలకృష్ణ గారు అండ్ వెంకటేష్ గారు అండ్ ఇక్కడికి వచ్చిన రవి గారు అండ్ మల్లిక గారు to encourage them. Thank you so much and hearty congratulations to the entire team of Shri Balaji Shopping Mall. ఇంకా మరెన్నో షాపింగ్ మాల్స్ త్వరలో అందరికీ చేరువలో లాంచ్ చేయాలి, ఎందుకంటే వీళ్ళ ప్రైజెస్ అండ్ డిజైన్స్ చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. You know everybody afford చేసేలా ఉంటాయి. Getting fashion so near చాలా it gives a lot of happiness to everybody. So చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. And Venkatagiri రావడం కూడా నాకు ఆనందంగా ఉంది, because నాకు చేనేత వస్త్రాలు అంటే చాలా ఇష్టం. అండ్ ఈ రోజు చూడాలి మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్లో మంచి వెంకటగిరి కాటన్ శారీస్ ఏమైనా ఉంటే.
కింద
సమ్మర్లో మా అమ్మ చెప్పింది ప్రత్యేకంగా, ఉండు చూడు నేను కూడా వస్తానంటే నేను అన్నాను, అమ్మ నువ్వు రాకు, చాలా కష్టం, నేను తీసుకొస్తానని చెప్పాను.
okay, done confirm confirm.
So అది I'm very happy. నాకు చాలా ఇష్టం. నేను నార్మల్గా కూడా అమ్మ దగ్గరవి తీసేసుకుంటుంటాను. ఆ వెంకటగిరి కాటన్ చెక్ సారీస్ నాకు చాలా ఇష్టం. So I hope to see some good colours today and take some back home. Thank you. ఈరోజు పొద్దున్నే చాలా మంచి దర్శనం. ఈ సంవత్సరం ఆ, నేను మొదట దర్శనం చేసుకుంది కూడా శ్రీ కాళహస్తీశ్వర స్వామిని. అలాగే ఈ సంవత్సరం ఆల్మోస్ట్ చివరి దాకా వచ్చినప్పుడు ఆ, కూడా ఇక్కడే దర్శన భాగ్యం కలిగింది. I I have to particularly thank Shri Balaji shopping mall యాజమాన్యం to may who made this possible. Thank you so much. And నా బ్లెస్సింగ్స్లో కొంచెం మీరు తీసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇదే మా ఆహ్వానం, uh, మన వెంకటగిరిలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. ఇప్పుడు క్రిస్మస్ మరో మూడు రోజు రెండు మూడు రోజుల్లో ఉంది, న్యూ ఇయర్ ఉంది, అలాగే సంక్రాంతి పండుగ, పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి ఈ సీజన్లో. తప్పకుండా వచ్చి ఇక్కడ ఆ, కుటుంబ సమేతంగా షాపింగ్ చేయాల్సిందిగా ఇదే మా invitation. Please do come and shop at Shri Balaji Shopping Mall, Venkatagiri. Thank you.
Sir okay sir.
Okay sir, ready sir, కానీ
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరిలో Shri Balaji shopping mall family shopping mall ఈ రోజు నుంచి ఫ్యామిలీ షాపింగ్ మాల్గా అవతరిస్తున్న బాలాజీ షాపింగ్ మాల్ యాజమాన్యానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా వీళ్ళు అన్నదమ్ములు కానీ వీళ్ళ నాన్న కానీ అందరు కలిసికట్టుగా ఐకమత్యంగా లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు నుంచి ఇక్కడ ఫుల్ షాపింగ్ మాల్ కాబట్టి ఇక్కడ కూడా వెంకటగిరిలో కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి రావాలని వస్తారని, అదేవిధంగా లక్కీ హ్యాండ్ అనసూయ గారు నిజంగా మేడం చెప్పినట్టు లాస్ట్ ఇయర్ కళ్ళ కాళహస్తితో బిగిన్ చేసి ఇప్పటి వరకు ఏ హీరోయిన్ చేయనన్ని ఓపెనింగ్స్ అనసూయ గారు చేశారు. ఏ హీరోయిన్ ఇలా ఎవరికి రాని అవకాశం నిజంగా భగవంతుడు మేడంకి కాళహస్తి నుంచి బిగిన్ అయింది. నిజంగా ఈ వన్ ఇయర్లో చాలా అంటే చాలా, ఇంతకుముందు చేయలేదని చెప్పను కానీ మా షాపు రెండు వేల పదిహేడులో కూడా చేశారు నెల్లూరులో. కానీ నిజంగా లక్కీ హ్యాండ్, ఎందుకంటే మనస్ఫూర్తిగా మేడం మనస్ఫూర్తిగా ఈరోజు మీరు చూశారు లేదో పూజ చేసేటప్పుడు కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా ఎంతసేపు అయ్యవారు పూజ చేసినా కూడా చాలా ఓపికగా పూజ చేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని చెప్పే కాన్సెప్ట్తో మేడం గారు ఈరోజు ఇక్కడ వెంకటగిరి రావడం, ఆ పోలేరమ్మ తల్లి కూడా ఆశీస్సులు మన బాలాజీ షాపింగ్ మాల్ వారి మీద ఉండాలని చెప్పేసి, సో వెంకటగిరి ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Balakrishna, నువ్వు మాట్లాడు.